హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం evergreen tea time snack recipe చెగోడీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే ఇవి నార్మల్గా మనం బియ్యపిండితో చేసుకునే చెగోడీలు కాదండి, రవ్వతో చేసుకునే చెగోడీలు. అయినా సరే చాలా క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో తయారు చేసుకునే ఈ చెగోడీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి పిల్లలు ఆకలిని అడిగినా, ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా ఇది చక్కగా బెస్ట్ ఆప్షన్ అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుంది. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. రవ్వ చెగోడీల కోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఆయిల్, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, మీ పిల్లలు తినే కారాన్ని బట్టి ఎండు కారం, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వుల పప్పు, కొద్దిగా జీలకర్ర, ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసాక ఒక మరుగు రానివ్వండి. ఇలా మరుగుతుంది కదా, ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోయింది అనిపిస్తే స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని, మనం ఉప్మా రవ్వ అంటాం కదా, ఈ రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి. తర్వాత దీని మీద ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి సిమ్లోని ఒక్క నిమిషం పాటు ఇలాగ మూత పెట్టి ఉడికించండి. ఇది మన కరెక్ట్గా సెట్ అయిపోయింది, ఇది ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇది మనకు కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఒక రొట్టెల పీటను తీసుకొని దాని మీద మొత్తాన్ని దీని మీద వేసేసుకుందాం. మీకు ఇలా పెద్దగా రొట్టెల పీట లేదనుకుంటే ఇలా పళ్ళెంలోనైనా మీరు ఇలా దగ్గరగా దీన్ని నేర్పేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత చేతిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని దీన్ని మొత్తాన్ని ఇప్పుడు దగ్గరగా ఒక ముద్దలాగా మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. అంటే దగ్గరగా దీన్ని తెచ్చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోని ఇలా చిన్న బాల్లా తీసుకొని ఇప్పుడు చెగుడి ఆకారంలో ఒత్తేసుకుందాం.
అంతే, మనకి చక్కగా చెగోడి రెడీ అయిపోయింది. ఇలా మొత్తాన్ని రెడీ చేసేసుకోవడమే. ఇలా మనం కావాల్సినన్ని చెగోడీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం మిగిలిపోయిన పిండిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ చెగోడీలు మనకు ఫ్రై చేస్తే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కుదరదు. కానీ పిండిని అయితే మాత్రం మనం ఒక టూ త్రీ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పిండి అంతటికి మిగిలిపోయిన పిండికి కొద్దిగా లేయర్ అంతా, అంటే పైనుండి ఈ లేయర్ అంతా ఆయిల్ పట్టించేసిన తర్వాత ఇలా హాట్ డిష్లో మాత్రమే పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఒక టూ త్రీ డేస్ దీన్ని మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. మనకు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చెగోడీల్ని వన్ బై వన్ దీంట్లో వేసేసుకుందాం. వేసిన వెంటనే తిప్పకుండా మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు రెండో వైపు టర్న్ చేద్దాం. రెగ్యులర్గా చేసుకునే బియ్యపిండి చెగోడీల కంటే ఈ చెగోడీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా మనకి తక్కువ టైంలో ఇవి మనకి ప్రిపేర్ అయిపోతాయి. సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, పిల్లలు ఆకలిని అడిగినా ఇవి మనం పది నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఫ్రై చేసుకుంటే evergreen tea time snack recipe చెగోడీలు మనకి రెడీ అయిపోయాయి. ఇవైతే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే భలే ఇష్టపడి తింటారు. మీరు ఒకసారి వీటిని ట్రై చేయండి, తప్పకుండా మీ వాళ్ళందరికీ నచ్చుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.